meenarasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. మంచి మేధాశక్తి కలిగి ఉంటారు, మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. కానీ తీసుకునే నిర్ణయాలలో మాత్రం జాగ్రత్త వహించండి. ఈరోజు చేయాలనుకున్నటువంటి కార్యక్రమాన్ని ఒక 4 రోజులు పోస్ట్పోన్ చేసుకున్నట్టుగా మనం ఇంప్లిమెంట్ చేయగలిగితే పరిస్థితుల్లో మార్పులు కావచ్చు, ఇతరితర మనం తీసుకున్నటువంటి నిర్ణయాలలో లోపాలు కావచ్చు, వాటంతట అవే బయటపడతాయి. ఈ రాశిలో రాహు యొక్క సంచారం మేలు కలిగించే అంశాలకి ఎంతైతే తోడ్పడుతుందో అదేవిధంగా మన తొందరపాటుతనానికి, మన యొక్క నిరాశకి, నిస్పృహకి, డిప్రెషన్కి అంతే ప్రోత్సహిస్తుంది. అంటే డిప్రెషన్ కూడా వీళ్ళు ఏ విషయాన్ని చూసినా కూడా కలిగి ఉంటారు. ఇదేదో బాలేదు, అదేదో బాలేదు, అది అక్కడ అలా బాలేదు, నేను ఇలా అనుకున్నాను అంటే వీళ్ళకు ఒక 1000 రూపాయలు పెట్టి వీళ్ళు కావాలనుకున్నది ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళ ఎక్స్పెక్టేషన్లో అది 100 రూపాయలు అయినప్పటికీ 1000 రూపాయలు అక్కడ పెట్టినప్పటికీ కూడా దాంట్లో ఏదో ఒక రకమైనటువంటి లోటు, లోపము, నిరాశ, నిస్పృహ ఏర్పడుతుంది. ఈ రకమైనటువంటి ప్రభావము మిమ్మల్ని ఆవహించే అవకాశం ఉంటుంది. ఖచ్చితమైనటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోండి. ప్రతి ఒక్క చిన్న విషయానికి పెద్ద విషయానికి ప్రాధాన్యత ఇవ్వటం ద్వారా ప్రయోజనాలు అనేవి ఏర్పడతాయి. చిన్ననాటి స్నేహితుల ద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. నూతన వ్యాపార విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. ఫుడ్ వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో నెమ్మదిగా పురోగతిని సాధించగలుగుతారు. వ్యాపారాలని విస్తరింపజేయగలుగుతారు. రాజకీయాల పట్ల ఆకర్షితులవుతారు. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో ఏర్పడుతున్నటువంటి లోపాలు కావచ్చు, ఆటంకాలు కావచ్చు, వాటిని అధిగమించడం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి.
పెద్దల సహాయ సహకారాలని అందుకోగలుగుతారు. వృత్తిరీత్యా, సెల్ఫ్ డెవలప్మెంట్ రీత్యా తీసుకునే ఆలోచనలు, చేపట్టినటువంటి నూతన కార్యక్రమాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. కీళ్ల నొప్పులు, తలనొప్పి పెరిగే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయాన్ని సాధించగలుగుతారు. చేస్తున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, అంటే మనం అనుకున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ కావచ్చు, లేదా ఇతరితర సబ్జెక్టుల నేపథ్యంలో మనం తీసుకునే ఆలోచనలు, మనం చేస్తున్నటువంటి ప్రయత్నాలలో మాత్రం ఏమాత్రం లోటు లేకుండా అప్రమత్తంగా ఉండండి. కాన్సన్ట్రేషన్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. స్నేహితులకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పఠించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించడం కోసం రవిగ్రహానికి ఆవు పాలతో అభిషేకాన్ని జరిపించండి. చేతికి సౌరపాష్పత కంకణాన్ని ధరించండి. ఉద్యోగ ప్రయత్నాలలో విజయం సాధిస్తారు.